అందరికీ నమస్కారం అండి. మణి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చెప్పుకోబోయే కథ ద్వివిదుడి వధ అనే కథ చెప్పుకుందాం. ద్వివిదుడనే వానరుడు నరకాసురుడికి నమ్మకమైన స్నేహితుడిగా ఉండేవాడు. కృష్ణుడి చేతిలో నరకుడు హతమైపోయాక తన మిత్రుడిని చంపిన కృష్ణుడి మీద, అతడి పరివారమైన యాదవుల మీద పగబట్టాడు. కృష్ణుడి అనర్థ దేశంలో అడపాదడపా నానా బీభత్సం సృష్టించేవాడు. పొలాల మీద పడి పంటలు నాశనం చేసేవాడు. ఊళ్లకు ఊళ్లను తగలపెట్టేవాడు. ఉద్యానవనాల్లోకి చొరబడి వాటిని ధ్వంసం చేసేవాడు. ద్వారక మీదకు రాళ్లు దువ్వేవాడు. అలమందలను చెదరగొట్టేవాడు. ఇలా నానా ఆగడం చేసి చెట్ల మీద నుంచి గెంతుతూ ఎవరికీ దొరకకుండా క్షణాల్లో పారిపోయేవాడు. ఇలా ఉండగా ఒకసారి బలరాముడు ప్రియురాళ్లతోనూ వాళ్ళ చెలికత్తెలతోనూ కలిసి రైవత పర్వతం మీదకు వనవిహారానికి వెళ్ళాడు. సముద్రం మీద నుంచి వీచే చల్లగాలి హాయిగొలుపుతుండగా అందరూ కొండ మీద చదునైన చోట కూర్చుని సేద తీరసాగారు. బలరాముడు హాయిగా మధువు తాగుతూ ఆ తన్మయత్వంలో పాటలు పాడసాగాడు. బలరాముడి సంగీతానికి అనుగుణంగా ప్రియురాళ్లు నాట్యం చేయసాగారు. వారి వినోద కాలక్షేపం పానగానాలతో ఆహ్లాదభరితంగా సాగుతుండగా ఎక్కడి నుంచి చూశాడో ద్వివిదుడు చెట్ల మీద నుంచి దూకుతూ రైవత పర్వతం మీదకు చేరుకున్నాడు. కొండ మీదనున్న చెట్లపై వేలాడుతూ ఒక చెట్టు మీద నుంచి మరో చెట్టు మీదకు దూకుతూ కోతి చేష్టలు మొదలుపెట్టాడు. చెట్లను బలంగా ఊపుతూ వాటికి ఉన్న పండ్లను దులిపేశాడు. పూలను రాల్చేశాడు. ఆడవాళ్ల ఎదుటికొచ్చి చిందులు వేశాడు. వాళ్ళు అతన్ని వింతగా చూశారు. కొందరు నవ్వారు. ఇంత జరుగుతున్నా బలరాముడు తన మైకంలో తన లోకంలో తానుండి హాయిగా గానాలాపన సాగిస్తూనే ఉన్నాడు. తాను ఎంత ఆగడం చేస్తున్నా బలరాముడు చలించకపోవడంతో ద్వివిదుడు చిర్రెత్తిపోయాడు. ఏకంగా బలరాముడి ఎదుటికి వచ్చి జబ్బలు చరుచుకొని రంకెలు వేశాడు. కాళ్ళు నేలకు తాటిస్తూ కయ్యానికి కాలు దువ్వాడు. ఈ చేష్టలను బలరాముడు అరమూత కళ్లతో ఒకసారి చూసి తన మానాన పడుకోసాగాడు. ద్వివిదుడు మరింతగా కోపంతో పేట్రేగి ఊగిపోయాడు. పళ్ళు పటపటా కొరికాడు. బలరాముడి ముందున్న మధుపాత్రను పైకెత్తి నేలకేసి కొట్టాడు. మధుపాత్ర పగిలి మధువు నేలపాలైంది. ఏదో ఘనకార్యం చేసినట్టు వికటాట్టహాసం చేశాడు. రెప్పలెత్తి చూశాడు బలరాముడు. మామూలు కోతిని అదిలించినట్లుగానే పక్కనే ఉన్న ఒక చిన్న రాయిని తీసుకొని అదిలించాడు. బలరాముడి ధోరణికి ద్వివిదుడు బాగా రెచ్చిపోయాడు. ఈసారి ఆడవాళ్ల గుంపులోకి దూకాడు. వాళ్లను మిర్రిమిర్రి చూస్తూ కీచులాడాడు. బెదిరిస్తున్నట్లుగా పైపైకి వచ్చాడు. గంతులు వేశాడు. వాళ్ళు ఇదంతా వినోదంగా అనుకుంటున్నంతలోపునే ఒక్కసారిగా వాళ్ళ జడలు గుంజి చీరలు చించేశాడు. మీదపడి దొరికిన వాళ్ళను దొరికినట్లుగా గోళ్లతో రక్కాడు. వానరం ఆగడం మితిమీరడంతో వాళ్ళంతా హాహాకారాలు చేస్తూ ఏడుపు మొదలుపెట్టారు. అప్పుడు వాణ్ణి తేరిపార చూశాడు బలరాముడు. దేశంలో ఆగడాలు సాగిస్తున్న వానరుడు వీడేనని గుర్తించాడు.
ఆడవాళ్ల మీద ఆగడం సాగిస్తుండడంతో ఏమాత్రం సహించలేకపోయాడు. ఇక ఆలస్యం చేయకుండా ఒక చేత నాగలి, మరో చేత ముసలం పట్టుకొని పైకి లేచాడు. బలరాముడు ఆయుధాలతో పైకి లేవడం గమనించిన ద్వివిదుడు ఒక భారీ గుగ్గిలం చెట్టును పెరికి బలరాముడి మీదకు విసిరాడు. ఎడమ చేత్తో దాన్ని అడ్డుకున్నాడు బలరాముడు. ఒక మద్ది చెట్టును విసిరాడు. దాన్ని ముసలంతో నేల కూల్చేశాడు. బలరాముడు ఒక్క ఊపుతో ముందుకు దూసుకొచ్చాడు. ద్వివిదుడు ముసలంతో చాచిపెట్టి వాడి నెత్తిమీద కొట్టాడు. బలరాముడు వాడి తల పగిలి నెత్తురొడసాగింది. అయినా లక్ష్య పెట్టలేదు. వాడు భయంకరంగా పెడబొబ్బులు పెడుతూ చెట్ల మీద నుంచి చెట్టు పెరికి బలరాముడి మీదకు దండెత్తాడు. చుట్టుపక్కల చెట్లన్నీ ఖాళీ అయిపోయాక పెద్ద పెద్ద బండరాళ్లు విసిరి ఊపిరాడనివ్వకుండా చేశాడు. అంతటితో ఆగకుండా బలరాముడి మీదకు దూకి నేలకేసి అదిమి పిడిగుద్దులు కురిపించాడు. ఉపేక్షిస్తున్న కొద్దీ వానరం రెచ్చిపోతుండటంతో బలరాముడికి కోపం తలకెక్కింది. ఆగ్రహంతో కళ్ళెర్ర చేసి కాలసర్పంలా బుసకొట్టాడు. ద్వివిదుడి మీద పిడుగుల్లా పిడిగుద్దులు కురిపించాడు. ఇద్దరూ కచాకాచి బాహాబాహి ఒకరితో ఒకరు తలపడ్డారు. రైవత పర్వతం అదిరిపోయేలా రంకెలు వేస్తూ భీకరంగా ఒకరినొకరు కొట్టుకుంటూ, ఒకరినొకరు నేలపైకి పడదోసుకుంటూ యుద్ధం సాగించారు. ఒకరినొకరు తన్నుకుంటూ, చొరుచుకుంటూ, పిడిగుద్దులు గుద్దుకుంటూ కలియబడ్డారు. అదును చూసుకొని బలరాముడు ద్వివిదుణ్ణి ఒడువుగా పట్టుకొని నేలకేసి తోశాడు. పైకి లేచేలోపులే అతడిపై కలబడ్డాడు. అతడి గుండెల మీద కూర్చొని లేవనివ్వకుండా అతన్ని కట్టడి చేశాడు. ప్రతిఘటించేలోపే వ్యవధినివ్వకుండా పిడిగుద్దులు కురిపించాడు. గుండెల మీద పిడుగులాంటి పోటు పిడికిటితో పొడిచాడు. దెబ్బకు నెత్తురు కక్కుకుంటూ భీకరంగా అరుస్తూ ప్రాణాలు వదిలాడు ద్వివిదుడు. బలరాముడి చేతిలో వానరం హతమవడంతో అతడితో కొండ మీదకు వచ్చిన ఆడవాళ్లంతా ఊపిరి పీల్చుకున్నారు. బలరాముడిని పొగుడుతూ ఆనందంతో పాటు పాటలు పాడారు. యుద్ధంలో అలసిపోయిన బలరాముడికి సపర్యలు చేశారు. కొండ మీద కాసేపు సేద తీరాక తిరిగి ద్వారకకు వెళ్ళారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి కథతో కలుద్దాం.